ఇవన్నీ మీకు అర్థం కాలేదు, ప్రాక్టికల్గా చెప్తున్నా. ఇవన్నీ చూపించండి. ఇవన్నీ ఇవన్నీ మీ దగ్గర ఉంటాయి కదా, అన్నీ ఇలా పెట్టి అన్నీ కనపడుతున్నాయేమో. లాస్ట్కి రూపాయి కూడా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మీరేమన్నారు? నా దేవుడిని ప్రథమ స్థానం. అప్పుడు ఏది వేస్తారు అందులో? ఏది వేస్తారు? మళ్ళీ ఇంతకుముందు ఏమన్నారు? కొంతమంది ఇలా చిల్లర ఉందేమో ఇలా వెనక వెనక నుంచి ఇలా చూసుకుంటా, ముందు ఎప్పుడు చూడు వెనక నుంచి చూస్తారు. ఇంతకుముందు మీరేమన్నారు? నా దేవుడు ప్రథమ స్థానం ఉండాలి.
ప్రథమ ఫలం
ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా, చూపించండి ఇవన్నీ. ఇప్పుడు మీరేమంటారు? నా దేవుడు నంబర్ వన్ అంటే ఏది వేస్తారు?
Yes.
Hundred. ఏం చేస్తున్నారు? ఈ దేవుడు నా దేవుడు నంబర్ వన్ ఉండాలని హండ్రెడ్ వేస్తున్నారు. తర్వాత మన దేవుడు ఎటువంటి దేవుడు? తీసుకునే దేవుడా, ఇచ్చే దేవుడా?
చర్య
ఎందుకు తీసుకోడా? తీసుకుంటాడా, ఇస్తాడా? ఎలా ఇస్తారు చెప్పండి? ట్వంటీ చెప్పండి, forty
twenty sixty sixty eighty hundred ninety
చెప్పాలా? తొందరగా. nine eighty అయిన తర్వాత, ninety అయిన తర్వాత ఆయన ఎంత వేస్తున్నాడు?
hundred hundred
దేవుడు ఎంత ఇచ్చినాడు? marks వార్త నాలుగు ఇరవై నాలుగు ఒకసారి చదవండి. ఉండు కొంచెం. మార్కు సువార్త నాలుగు ఇరవై నాలుగు, Mark four twenty four. Mark సువార్త నాలుగు ఇరవై నాలుగు.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి.
మరియు మీరేం వినుచున్నారు జాగ్రత్తగా చూచుకొనుడి, మీరెట్టి కొలతతో కొలుతురు
మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును,
మీకును అట్టి కొలతతోనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇవ్వడు.
మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును మీకు ఇయ్యబడును.
ఏమంటున్నాడు? మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి, మీరు ఎట్టి కొలతతో కొలుస్తారో మీకును అట్టి కొలతతోనే ఇవ్వడు. నేను చెప్తానా? ఎవరు చెప్తాను?
yes.
దేవుడు. ఇది పట్టుకున్నాను ఈ రోజు వరకు ఈ చేతులకి దరిద్రత లేదు. ఈరోజు చెప్తున్నాను, ఈ బిడ్డ జీవితంలో ఎప్పుడు కానీ తీసుకునేది కాదు, ఇచ్చేటట్లు పెడుతున్నాడు. ఆ విధంగా అభిషేకిస్తున్నాడు. కూర్చోమా. ఎంతో.